INDIA కూటమిలో లుకలుకలు మొదలయ్యాయి. కూటమి సారథ్యంపై కీలక నేతల నుంచి తలో మాట వినిపిస్తుంది. కూటమి పగ్గాలు చేపట్టడానికి సిద్ధమంటూ మమతా బెనర్జీ కీలక వ్యాఖ్యలు చేశారు. మమతకు మద్దతుగా ఉద్ధవ్ ఠాక్రే, అఖిలేష్ గళం వినిపించడం చర్చకు దారితీసింది. హర్యానా, మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత INDIA కూటమిలో గందరగోళం ఏర్పడింది. లోక్సభ ఎన్నికల్లో కూటమి ప్రభావం చూపినా ఇప్పుడు ప్రభావం తగ్గడంతో ఎస్పీ పునరాలోచనల పడింది. లోక్సభలో సీట్ల మార్పుతో కాంగ్రెస్ ఎస్పీల మధ్య దూరం మరింత పెరిగింది. INDIA కూటమిలో లుకలుకలు మొదలయ్యాయి. కూటమి సారథ్యంపై కీలక నేతల నుంచి తలో మాట వినిపిస్తుంది. కూటమి పగ్గాలు చేపట్టడానికి సిద్ధమంటూ మమతా బెనర్జీ కీలక వ్యాఖ్యలు చేశారు. మమతకు మద్దతుగా ఉద్ధవ్ ఠాక్రే, అఖిలేష్ గళం వినిపించడం చర్చకు దారితీసింది. హర్యానా, మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత INDIA కూటమిలో గందరగోళం ఏర్పడింది. లోక్సభ ఎన్నికల్లో కూటమి ప్రభావం చూపినా ఇప్పుడు ప్రభావం తగ్గడంతో ఎస్పీ పునరాలోచనల పడింది. లోక్సభలో సీట్ల మార్పుతో కాంగ్రెస్ ఎస్పీల మధ్య దూరం మరింత పెరిగింది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, చెప్పండి.
Good evening. Maharashtra Haryana ఎన్నికల తర్వాత, మహారాష్ట్ర హర్యానా జార్ఖండ్ ఎన్నికల తర్వాత ఒకవైపు మరికొద్ది రోజుల్లోనే ఢిల్లీ ఎన్నికలు రాబోతున్నాయి. సో ఇట్లాంటి నేపథ్యంలో కూటమిలో లుకలుకలు మొదలయ్యాయి. కూటమి కూలిపోయే దిశగా అడుగులు పడుతున్నాయా అంటే దేశ రాజకీయాలను బట్టి చూస్తే, జాతీయ స్థాయిలో వస్తున్నటువంటి కొన్ని కామెంట్స్ చూస్తే నిజంగా బహుశా అదే జరగబోతోంది అన్నది మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. మమతా బెనర్జీ, పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి దీది చేసినటువంటి వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. సో కూటమికి తాను అధ్యక్షగా, అంటే కూటమి చీఫ్గా మమతా బెనర్జీ ఉండాలి అన్నటువంటి డిమాండ్ ఈరోజు దేశవ్యాప్తంగా వినిపిస్తోంది. ఇప్పటికే అఖిలేష్ యాదవ్ కానీ, ఎస్పీ సమాజ్వాదీ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి అఖిలేష్ యాదవ్ తో పాటు ఉద్ధవ్ ఠాక్రే సంబంధించినటువంటి యూబీటీ నాయకులుతో పాటు ఇటు ఆర్జేడీకి సంబంధించి లాలూ ప్రసాద్ యాదవ్ ఉండాలి. సో ఇట్లా రకరకాల కామెంట్స్ ఈ రెండు వైపుల నుంచి వినిపిస్తున్నటువంటి క్రమంలో ఇటు మహారాష్ట్ర ఎన్నికల తర్వాత కూటమి బలహీనపడ్డది మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. లోక్సభ ఎన్నికల్లో చూపించినటువంటి స్పీడ్ అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం కూటమి చూపించలేకపోవడం ఒకటి. హర్యానాలో చేతులారా ఆమ్ ఆద్మీ పార్టీని దూరం పెట్టి అక్కడ విఫలం కావడం, భారతీయ జనతా పార్టీ పైన వ్యతిరేకత ఉన్నా కానీ ఆ వ్యతిరేకతను బీజేపీ కొంత సోషల్ లైన్ ఎంచుకొని సోషల్ ఇంజనీరింగ్ చేసుకుంటూ భారతీయ జనతా పార్టీ గెలవడం, మహారాష్ట్రలో కూడా చాలా వ్యతిరేకత ఉన్నా కానీ అక్కడ పార్టీలను ఏకం చేసుకొని సోషల్ ఇంజనీరింగ్ చేసుకుంటూ మహారాష్ట్రలో ఇటు మహాయుతి కూటమి గెలిచినటువంటి క్రమంలో మహా అగాడి నుంచి కూడా అక్కడ సమాజ్వాదీ పార్టీ బయటికి రావడం నిజానికి సంచలనంగా మారింది. సో ఇప్పటికే మహారాష్ట్రలో ఎస్పీ ఇండి కూటమి నుంచి బయటకు వచ్చేసింది. మరొక వైపు అటు అఖిలేష్ యాదవ్ సైతం దీదీకి మద్దతు పలుకుతున్నటువంటి క్రమం కనిపిస్తుంది. అయితే ఈ మధ్య కాలంలో మనం చూస్తూనే ఉన్నాం, లోక్సభ సమావేశాల్లో కాంగ్రెస్ పార్టీ ప్రధాన ప్రతిపక్షంగా ఉంది. కేవలం అదాని వ్యవహారం పైన మాత్రమే చర్చ చేపడుతున్నటువంటి క్రమంలో దాన్ని దీదీ ఖండించడం జరిగింది. దేశం మీద ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి, బెంగాల్ సమస్యలు ఉన్నాయి, నిరుద్యోగ సమస్యలు ఉన్నాయి, at the same time Manipur అల్లర్ల సమస్యలు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఉన్నాయి, పేదరికం అల్లాడుతోంది. సో ఇట్లాంటి నేపథ్యంలో కేవలం ఒక అదాని అంశాన్ని పట్టుకొని కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి రాద్ధాన్ని మమత రాద్ధాంతాన్ని మమతా బెనర్జీ ఖండించడం జరిగింది. సో ఖండించడానికి అంటే ఈ ఈ ఖండించడంతో పాటు మమతా బెనర్జీకి ఆల్ ఆఫ్ సడన్ గా కొంత మద్దతు పెరగడం, అఖిలేష్ యాదవ్ లాంటి ఒక బలమైనటువంటి నాయకుడు మద్దతు తెలుపుతున్నారంటే INDIA కూటమి, INDIA Alliance నిజానికి బలహీన పడుతుంది మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. పార్లమెంట్లో అందరూ అదానిపై మాట్లాడుతున్నారు, అదానిపై కాదు మాట్లాడాల్సింది, కేవలం దేశ సమస్యలన్నీ పక్కన పెట్టి అదాని కోసం పార్లమెంట్ సమయాన్ని మొత్తం కేటాయించడం ఎంతవరకు న్యాయం అంటూ కూడా చెప్పడం జరుగుతుందో. సో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో చూసుకుంటే ఇప్పటికే శివసేన సంబంధించినటువంటి ఉద్ధవ్ థాక్రే శివసేన కూడా మమతా బెనర్జీకి మద్దతు ఇస్తుంది. ఇంకోవైపు టీఎంసీ ఇప్పటికే మమతా బెనర్జీ కూటమి చీఫ్ కావాలి అంటూ కూడా డిమాండ్ వ్యక్తం చేస్తుంది మమతా బెనర్జీ బహిరంగంగా కామెంట్ చేసిన తర్వాత. ఇక ఆప్ ఇప్పటికే మనం చూస్తున్నాం, అటు జార్ఖండ్ ఎన్నికల్లో కానీ, జమ్మూ కాశ్మీర్లో కానీ, ఇటు హర్యానాలో కానీ, మహారాష్ట్రలో కానీ, సో ఎక్కడ చూసినా కానీ ఆమ్ ఆద్మీ పార్టీ ఇండివిజువల్ గానే వెళ్తోంది. INDIA కూటమిలో ఉన్నా కానీ ఆమ్ ఆద్మీ పార్టీ ఎక్కడ కలుపుగోలుగా ఇండి కూటమి కాంగ్రెస్ పార్టీ ఆమ్ ఆద్మీ పార్టీని కలుపుకొని ముందుకెళ్ళలేదు. హర్యానాలో కాంగ్రెస్ పార్టీ ఓటమికి ప్రధానమైనటువంటి కారణం ఆమ్ ఆద్మీ అనే చెప్పాలి. సో ఇట్లా నేపథ్యంలో జమ్మూ కాశ్మీర్ ఎన్నికల్లో కూడా ఆమ్ ఆద్మీ పార్టీ అసలు పోటీలో ఉందా లే లేదా అన్నది మాత్రం పూర్తి ప్రపంచానికి తెలియకముందే అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ ఒక స్థానాన్ని కైవసం చేసుకుంది. సో కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తున్నటువంటి వ్యవహార శైలి, పోతున్నటువంటి మొండి పోకడనే ఈరోజు కూటమి బలహీనపడ్డానికి కారణం అన్నది మాత్రం అటు ప్రతిపక్ష నాయకులు, కూటమిలో ఉన్న నాయకులే చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది.
సో మహారాష్ట్ర ఎన్నికల ఎఫెక్ట్, జార్ఖండ్ ఎన్నికల ఎఫెక్ట్, హర్యానా ఎన్నికల ఎఫెక్ట్, లోక్సభ ఎన్నికల్లో వచ్చినటువంటి రిజల్ట్ను కాంగ్రెస్ పార్టీ కూటమి దాన్ని చేజించుకోలేకపోవడం, అటు సీట్ల పంపకంలో కూడా కాంగ్రెస్ పార్టీ కొంత ఒంటెద్దు పోకడపోవడం, డిమాండ్స్ని పక్కన పెట్టి సొంతంగా తనకున్నటువంటి ఓటు బ్యాంక్ ఉంది గెలుస్తామన్నటువంటి ధీమాతో కేవలం ఒక కర్ణాటకలో గెలుపుని దృష్టిలో పెట్టుకున్న కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తుంది తప్ప మిగతా రాష్ట్రాల్లో కర్ణాటక, తెలంగాణ మాత్రమే కాదు ఇంకా మిగతా రాష్ట్రాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ గెలవాలంటే ప్రతిపక్షం కూటమిలో ఉన్నటువంటి అందరినీ కూడా కలుపుకొని ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. మనం చూస్తున్న ఇప్పటికే నితీష్ కుమార్ యాదవ్ గతంలోనే ఇండి కూటమిలోకి వెళ్ళడం జరిగింది. ఆయనను ప్రధానమంత్రి అభ్యర్థిగా చేస్తారేమో, కూటమికి అధ్యక్షుడిగా చేస్తారేమో అనుకుంటే నితీష్ కుమార్ కూటమికి అధ్యక్షుడు చేయకపోయేసరికి ఆయన బయటికి రావడం జరిగింది. అట్ the same time కూటమి నుంచి మమతా బెనర్జీ కూడా గతంలో కూటమిలో ఉన్నటువంటి వ్యక్తి, బట్ అక్కడ కొంత వ్యవహార శైలి పడక తను కూటమి నుంచి బయటికి రావడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో ఇప్పుడు కూటమిలో కూటమి కొనసాగాలంటే కూటమి చీఫ్గా, ఇండి కూటమి చీఫ్గా మమతా బెనర్జీయే ఉండాలి అన్నటువంటి డిమాండ్ ఇప్పుడు దేశవ్యాప్తంగా వినిపిస్తోంది. ఇప్పటికే మహారాష్ట్రలో ఎస్పీ ఎస్పీ అంటే బయటికి రావడం జరిగింది సమాజ్వాదీ పార్టీ, ఉద్ధవ్ శివసేన కూడా. ఎందుకంటే శివసేన పార్టీ రెండుగా చీలిన తర్వాత శివసేన ఉద్ధవ్ బాల్ ఠాక్రే శివసేన ఉద్ధవ్ ఠాక్రే నుంచి చేరడం జరిగింది. ఉద్ధవ్ ఠాక్రే నుంచి షిండే ఆ శివసేనను చీల్చడం జరిగింది. బట్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పుట్టిందే శివసేన పార్టీ. అట్లాంటి శివసేన పార్టీ కాంగ్రెస్తో కలవడం కూడా అటు మహారాష్ట్ర ఎన్నికల్లో శివసేనకు చాలా పెద్ద దెబ్బనే చెప్పాలి, ఉద్ధవ్ ఠాక్రే శివసేనకు. సో యూబీటీ కూడా అందులోంచి బయటకు వస్తుంది ప్రస్తుతానికి. అందరూ కూడా మొదటి నుంచి అనుకుంటున్నట్టుగానే ఈ కూటమి పటాపంచలవుతుంది అని భావించినట్టుగానే రాజకీయ వర్గాల్లో ప్రస్తుతానికి అదే కనిపిస్తోంది. యూపీ ఎన్ని యూపీ అసెంబ్లీ ఎన్నికల్లో దెబ్బతింది సమాజ్వాదీ పార్టీ కాంగ్రెస్ పార్టీతో వెళ్ళి, కాంగ్రెస్ పార్టీతో కలిసి వెళ్ళినా కానీ సమాజ్వాదీ పార్టీ పెద్దగా అక్కడ ఇంప్రూవ్మెంట్ చూపించలేకపోయింది. సో లోక్సభ ఎన్నికల్లో కూడా ఇండి కూటమి ప్రభావం చాలా పడింది. సో ఆ ప్రభావం ఉన్నా కానీ, అంటే కొంత అనుకూలమైనటువంటి ప్రభావం ఉన్నా కానీ అసెంబ్లీలో ఎన్నికల్లోకి వచ్చేసరికి చాలా వ్యతిరేకమైనటువంటి ప్రభావం ప్రజల్లో మూటగట్టుకుంది. సో ఇవన్నీ అంశాలు కూడా ప్రధానంగా ఇండి కూటమి చెల్లా చెదురు కావడానికి ప్రధానమైనటువంటి అంశాలుగా మనం చెప్పొచ్చు. సో దేశవ్యాప్తంగా కూడా ఇప్పటికే అటు మమతా బెనర్జీ ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. సో మమతా బెనర్జీ కూటమికి ప్రధానంగా చీఫ్గా ఉండాల్సి ఉండాలి అన్నటువంటి డిమాండ్స్ పెరుగుతున్నాయి. ఒకవేళ అదే జరిగితే కనుక కాంగ్రెస్ పార్టీ ఒంటరవుతుంది. సో ఇంకొక కూటమి దీది నేతృత్వంలో మరొక కూటమి ఏర్పడేటువంటి అవకాశాలు కూడా లేకపోలేదు. మనకు తెలుసు దీది ఎంత ఫైర్ బ్రాండో దేశ రాజకీయాల్లో, మోడీని నేరుగా ఢీకొనేటువంటి వ్యక్తుల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రుల్లో మొదటి వరుసలో దీది ఉంటారని చెప్పాలి. సో అట్లాంటి దీది గనక ఒకవేళ నిర్ణయం తీసుకుంటే గనక, వీళ్ళంతా కలిసి వెళ్తే గనక కూటమి మారుతుంది, కాంగ్రెస్ పార్టీ ఒంటరవుతుంది, ఈ కూటమి పటాపంచలవుతుంది అని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. సో చాలా అంశాలు తెరపైకి రావాల్సినటువంటి అవసరం ఉంది. మరి ముఖ్యంగా లోక్సభలో ఈ ఈ సెషన్స్లో అవన్నీ వదిలేసి కేవలం అదాని విషయం పట్టుకోవడం, అది కాస్త అటు దీదీకి దీదీకి రావడానికి గల కోపానికి అర్థం ఉంది. అటు అఖిలేష్ యాదవ్ కూడా ఈ అంశం పైన అలాగే స్పందించారు. సో ఏదేమైనా కానీ రానున్న కాలంలో వచ్చేటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఒంటరిగా వెళ్ళబోతోంది. కాంగ్రెస్ పార్టీ స్వయంకృత అపరాధాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మల్లికార్జున ఖర్గే హయాంలో ఆయన నేతృత్వంలో పార్లమెంట్ ఎన్నికల వరకు వెళ్ళినా కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో రాహుల్ గాంధీ తీసుకునేటువంటి నిర్ణయాలు వన్ సైడెడ్ గా ఉంటున్నాయి. మల్లికార్జున ఖర్గేకు వయోభారం ఉంది. సోనియా గాంధీ గతంలో ఒంటరిగా అంటే గతంలో నిర్ణయాలు తీసుకునేటువంటి పరిస్థితులు లేకపోవడం, ఇంకొక వైపు ఇటు ప్రియాంక గాంధీ పార్ల అంటే ఎంపీగా గెలిచిన తర్వాత, వాయనాడ్ ఎంపీగా గెలిచిన తర్వాత నెక్స్ట్ రాహుల్ గాంధీ కాకుండా మరొకలాగా ఇందిరాగాంధీ తర్వాత సోనియా గాంధీ తర్వాత ప్రియాంక గాంధీ లాగా కాంగ్రెస్ పార్టీ ఏమైనా మారేటువంటి అవకాశం ఉంటుందా? ఇందిరాగాంధీ చేతికి పగ్గాలు ఏమైనా వెళ్తాయా? సో ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున ఆలోచించాల్సినటువంటి అంశాలు. అయితే ప్రస్తుతానికి కూటమి మాత్రం పటాపంచలవుతుంది, కూటమి కూలిపోతుందనేది మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. సో నెక్స్ట్ ఎట్లాంటి అప్డేట్స్ ఉండబోతుంది? మమతా బెనర్జీ నేతృత్వంలో ఒక కూటమి తయారు కాబోతోందా? సో ఇండి కూటమికి కాంగ్రెస్ పార్టీ వెళ్ళిపోతుందా? ఇక ఆ కూటమి అటు అఖిలేష్ యాదవ్ కానీ, ఇటు శివసేన ఉద్ధవ్ ఠాక్రే శివసేన కానీ, బి అటు ఆర్జేడీ కానీ, సో వీళ్ళంతా మద్దతుతో దీదీని ఈసారి చీఫ్గా చేయబోతున్నారా? ఇంకా దీంట్లో ఎవరెవరు కలబోతున్నారు? ఇవన్నీ కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ అదే జరిగితే కనుక తెలంగాణ రాజకీయాల్లో కూడా భారీ మార్పులు వస్తాయని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. ఎందుకంటే అటు మోడీతో కేసీఆర్ యుద్ధం చేస్తున్నటువంటి పరిస్థితి, ఇప్పటికీ మోడీ కూడా ఎక్కడా కూడా కేసీఆర్ని కనీసం కన్సర్న్ చేయట్లేదు, వీళ్ళు కూడా కలిసేటువంటి ప్రయత్నం చేయట్లేదు. అలా అని చెప్పేసి ఇండి కూటమిలో కూడా కేసీఆర్ లేరు. ఒకవేళ ఇటు అఖిలేష్ యాదవ్ కేసీఆర్ కు దగ్గర వ్యక్తే, అటు మమతా బెనర్జీ కూడా కేసీఆర్ కు దగ్గర వ్యక్తి. సో ఒకవేళ ఈ కూటమి గనక కలిస్తే సో ఆ కూటమిలో కేసీఆర్ ఏమైనా వెళ్ళేటువంటి ఛాన్సెస్ కూడా లేకపోలేదు. సో చాలా రాజకీయ పరిణామాలు మాత్రం మారబోతున్నాయి. ఈ కూటమి విచ్ఛిన్నమైతే మమతా బెనర్జీ కూటమి చీఫ్ గా మారితే గనక దేశ రాజకీయాల్లో భారీ మార్పులు వస్తాయని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు Varalakshmi.
Right Srikanth, thank you.